స్కాంద పురాణాంతర్గత Karthika puranam ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ ప్రశ్న. కావేరి యందు పురంజయుడు కార్తీక వ్రతము ఆచరించుట. అగస్త్యముని పల్కెను, అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయం పొందిన తరువాత ఏమేమి చేసెనో నాకు తెలియజేయుము. అత్రి పలికెను, శత్రుభయారహితమైన అయోధ్యా పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులతో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతివంతుడును సమస్త యుక్తరతియుడును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీప్రియుడు సూర్యుడి వలె చూడశక్యము కాని వాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్త పరాయణుడు బలయుతుడు కామ క్రోధ లోభ మద మాత్సర్యాలను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీ నశింపజేసుకొని వాడై ఉండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధిని ఉంచి హరిని ఎట్లా ఆరాధింతును? ఏ దేశమందును ఏ మాసమందును ఏ క్షేత్రమందును సుఖముగా ఆరాధింతును? ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లని పలికెను. ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమను దివ్యక్షేత్రము ఉన్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించుచున్నాడు. కాబట్టి సంసార చేద్దమును జేయువాడగు శ్రీరంగ నిలయుని సేవించమని చెప్పి ఊరుకుండెను. ఆ మాట విని రాజు అయోధ్యా పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగమునకు చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యయు నివాసముగా కలవాడైన శేషశాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవాయని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజాపరాయణుడై స్నాన దాన జప హోమములు దేవాది అభిషేకములు చేయుచు శేషశాయి శ్రీ రంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసాంతరమందు ఉద్యాపనము చేసి తన పట్టణము గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచూ సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్యా పట్టణమునకు చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిదై జనులు కలిగినదై దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగినదై గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నదియు గృహ గోపురములు వెంట వీధులు కలిగినున్నయు అనేక వర్ణములు గలవారు పతాకములు గలిదియు వాయువు చేత చలింపజేయబడుచున్న పతాకములను గలిదియు.
అనేక దేశవాసులతో కూడినదై ఉండెను. అచ్చట బ్రాహ్మణులు, సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు, వైశ్యులు, సర్వరత్న దాతలు, శూద్రులు సర్వసంపదలను అనుభవించుచూ ఉండిరి. స్త్రీలు సుందరముగా నుండిరి, సమస్త భూషణ భూషితులుగా ఉండిరి. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత పరాయణులై ఉండిరి. ఓ అగస్త్యమునీంద్ర, అచ్చటి మనుషులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడు ఇట్లు పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయపరుడైతే ప్రజలు న్యాయమునందే ఉందురు కదా. పురజనులందరూ రాజు వచ్చుటను విని వేలు వేలుగా కూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణంను ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించినది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తర్వాత కుమారులు మనువలు కలవారై అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థమందలి నివసించుచు కార్తీక వ్రతమును విడవకుండా చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దానిచేత వైకుంఠలోక వాసి అయి సుఖముగా ఉండెను. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహామహిమ కలిది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమ పదమును పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చినదియు కలి కల్మష నాశకకారి అయిన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువారు సమస్త పాతకములు నశింపచేసుకొని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందుదురు. స్కాంద పురాణాంతర్గత Karthika puranam ఇరవై మూడవ అధ్యాయము సంపూర్ణము. ఇరవై మూడవ రోజు ఇరవై మూడవ ప్రశ్న. రామాయణంలో ఈశ్వరుని అంశగా మనము ఎవరిని భావిస్తాము? రామాయణంలో ఈశ్వరుని అంశగా మనము ఎవరిని భావిస్తాము? ఓం వృషధ్వజాయ నమః.